హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో చేయూత పెన్షన్లకి చాలామంది అయితే కొత్త పెన్షన్స్ కావాలి అని చెప్పేసి అప్లికేషన్స్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఆ యొక్క అప్లికేషన్స్ని స్వీకరించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల నుంచే కొత్త పెన్షన్ల పంపిణీ చేపట్టాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులని జారీ చేయడం జరిగింది. ఈ యొక్క కొత్త పెన్షన్లకి సంబంధించినటువంటి విషయం పైన నేను మీకు ఈ వీడియోలో పూర్తి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి చేయూత ఆసరా పెన్షన్స్కి సంబంధించి ప్రతి అప్డేట్ అనేది నేను మీకు మన ఛానల్లో చేసి పెట్టడం జరుగుతుంది. ఆ వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో మీ వరకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి వార్తా ప్రకటనని మనం గమనించినట్టయితే మరో 14,084 మంది హెచ్ఐవి బాధితులకి పెన్షన్ అని చెప్పేసి కనిపిస్తుంది. ఈ యొక్క దస్త్రంపై మంత్రి సీతక్క సంతకం అని చెప్పేసి కూడా మనకైతే కనిపించడం జరుగుతుంది. తెలంగాణలో మరో 14,084 మంది హెచ్ఐవి బాధితులకి ఈ నెల నుంచి చేయూత పెన్షన్లు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ యొక్క 14,084 మంది హెచ్ఐవి బాధితులకైతే కొత్త పెన్షన్లని మంజూరు చేస్తూ సీతక్క గారు కావలసినటువంటి దస్త్రం పైన సంతకాన్ని కూడా చేయడం అయితే జరిగింది అని చెప్పేసి మనకిక్కడ అధికారుల ద్వారా అదేవిధంగా వార్తాపత్రిక ద్వారా తెలియజేయడం అయితే జరుగుతుంది. గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క సోమవారం సంతకం చేశారు. రాష్ట్రంలో ప్రస్తుతం 34,421 మంది హెచ్ఐవి బాధితులకి నెలకి రూపాయలు 2016 చొప్పున పెన్షన్ అందుతుంది. ఇప్పటివరకు 34,421 మందికి అయితే ఈ యొక్క 2016 రూపాయల చొప్పున పెన్షన్ అయితే ఇస్తున్నారట. ఇందుకోసం రాష్ట్రం నెలకి 6.93 కోట్లు ఖర్చు చేస్తుంది. 2002 ఆగస్టు తర్వాత నుంచి ఈ కేటగిరీలో కొత్త దరఖాస్తులు ఆమోదించకపోవడంతో, అంటే గత 3 సంవత్సరాలుగా హెచ్ఐవి బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి కొత్త పెన్షన్స్ అయితే ఇవ్వడం లేదు. బాధితులు ఇటీవల మంత్రి సీతక్కని కలిసి తమకు పెన్షన్ ఇవ్వాలని అభ్యర్థించారు. వీరైతే మంత్రి గారిని కలిసి పెన్షన్ కోసం అభ్యర్థన అయితే చేయడం జరిగింది అని చెప్పేసి మనకి తెలుస్తుంది. స్పందించిన మంత్రి ఆమోదం తెలుపుతూ తాజాగా సంతకం చేశారు. తెలంగాణ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ మండలి ధృవీకరణ ఆధారంగా కొత్తగా 14,084 మందికి పెన్షన్లు ఇవ్వనున్నారు. వీటికి మంజూరికి ఈ ఆర్థిక సంవత్సరంలో అదనంగా రూపాయలు 28.40 కోట్లు వెచ్చించనున్నట్లు సెర్ప్ వర్గాలు తెలిపాయి. ఇక్కడ 28 కోట్లయితే అవసరం అవుతాయి అని చెప్పేసి సెర్ప్ వర్గాలు తెలిపారు. సో వాటన్నిటికీ సంబంధించినటువంటి నిధుల సమీకరణ జరిగిపోయింది. కావలసినటువంటి దస్త్రం పైన మంత్రి సీతక్క గారు సంతకాన్ని కూడా చేయడం జరిగింది. ఈ యొక్క 14,084 మందికైతే ఈ నెల నుంచి కొత్త పెన్షన్లు అయితే అందుకోబోతున్నట్టుగా అఫీషియల్గా ఈ యొక్క వార్తా ప్రకటన అయితే రావడం జరిగింది.
ఫ్రెండ్స్, ఇదే విధంగా ఇంకా పెన్షన్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మిగతా కేటగిరీస్ చేయూత పెన్షన్ వారు, బీడీ కార్మిక పెన్షన్ వారు, ఒంటరి మహిళా పెన్షన్ వారు, అదేవిధంగా వితంతు వికలాంగ పెన్షన్ వారు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ రాగానే నేను మీకు ఇదే విధంగా వీడియోస్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు ఆసరా చేయూత పెన్షన్స్కి సంబంధించిన ప్రతి అప్డేట్ నేను మీకు అందించడం జరుగుతుంది. మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.